నమస్తే సార్, నేను మెడికల్ ఆఫీసర్ డాక్టర్ సార్. ఇందాక వేరే వాళ్ళు వచ్చి కూడా చెప్పారు సార్, నారాయణ సార్ వస్తున్నారంటే చూపిద్దాం సార్, కానీ నేను అన్నీ ఒకసారి చూద్దాం పండి సార్ హాస్పిటల్. అక్కడికే తీసుకెళ్తా. ముందు క్యాజువల్ చూపించుకుంటాం ఫస్ట్.
విగ్రహం ఉంది ఇక్కడ.
ఉండడమే సెటప్ ఇట్లా ఉంది కాబట్టి ఇంతకుముందు
ఇది పూర్వం నుంచి పూర్వం నుంచి
ఉండడమే పూర్వం అట్లా కట్టినారు సార్. యాక్చువల్ ఉండండి సార్, ఒకరే ఏమంటే ఆ బిల్డింగ్ కట్టినప్పుడు బిల్డింగ్తో పాటు దీంతో పాటు స్ట్రక్చర్ మార్చాలి, వెనక్కి మార్చాలి.
గతం విడిచిపెట్టి గతం విడిచిపెట్టి అట్లా కాదు. ఇదే ప్లేస్ ఉంది కదా, ఇక్కడే బెడ్స్ అరేంజ్ చేసి
అంటే ఇక్కడ కాట్ పెడితే ఇప్పుడు అది తీయకోకుండా మనిషి తిరగడానికి ఇబ్బంది ఉంటారు, రెండు వస్తారు.
సార్. ఇప్పుడు రెండు కార్స్ పడ్డారు కానీ ఇక్కడ సార్ సార్
సార్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు పేషెంట్లతో పాటు అటెండర్లు కూడా వస్తారు సార్, అప్పుడు మనకు ప్రాబ్లం ఉంటుంది. తీసేస్తే స్పేస్ వస్తారు, మనుషులు ఇక్కడ కూడా వస్తారు. అట్లా ఇప్పుడు పెడితే
ఇప్పుడు
అవును అవును అర్థమైంది.
లేడీ అక్క ఇప్పుడు ఉంది, అక్క ఇక్కడ పెయింట్ పని చూసుకుంటుంది, ఓపెన్ ప్లేస్ ఇది, లేడీస్కి ఇబ్బంది కదా అంటున్నాను నేను, అంతే ఏం లేదు.
అవును అవును కరెక్టే సార్.
ఇప్పుడు ఇదే ఉంది, ఇక్కడ కాట్ వేసేసి ఒకటి ఒక పైప్ వేసేసి డోర్ కర్టన్ చేసేస్తే ఇదే ప్లేస్కి బాగుంటుంది కదా అని ఉద్దేశంతో చెప్తున్నాను.
కరెక్టే సార్, చేస్తాం.
అంటే ఇది నోట్ చేసుకున్నది మేము కూడా ఎంత కాదు, మేము ఏమంటే వేరే తర్వాత చెప్తాను కాదు, ఇట్లా ఏమన్నా ఉన్నా కానీ కొంతవరకు హెల్ప్ చేసే అంతే ఆ విషయంలోనే.
ఓకే సార్, లేదు సార్, పబ్లిక్ thank you. నేను కూడా అవును సార్,
ఇప్పుడు అట్లా ఇక్కడ ఇప్పుడు కొనుక్కుంటారు, తిరిగాడుతుంటారు, జెంట్స్ తిరిగాడుతుంటారు, పోతుంటారు, తిరిగాడుతూ పోతుంటారు, ఇబ్బందే కదా.
మంచి ఇబ్బంది సార్.
ఆ విషయంతోనే ఈ ఫ్యాన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఓపెన్ ప్లేస్
ఇంకొకటి
అన్నా
యాక్చువల్ మాకు రామనాథ్ సెంటర్ శాంక్షన్ అయింది సార్. అప్పుడు ఎవరు పట్టించుకోవాలి పోయింది. నేను అన్న కూడా చెప్పేసి వచ్చాను.
సార్ ఏం లే, ఒక పైప్ అలా చేసి డోర్ కట్టన్ చేసేస్తే అక్కడ
చేస్తాం సార్,
గవర్నమెంట్ హాస్పిటల్
పెట్టిస్తాం.
ఇది ఎంటర్
శానిటేషన్ ఇప్పుడు మార్స్తారేమో కొత్తగా.
ప్రజెంట్ ఎవరు చేస్తున్నారు?
కడప వాళ్ళే సార్ ఇచ్చేది, చేస్తుంది కడప అతనే.
అతనేనా? రైట్.
ఇప్పుడు వాళ్ళకి ఆగస్టు వరకు ఉన్న తర్వాత
సింగిల్ కాట్ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది వస్తుంది సింగిల్ కాట్, ఇది మధ్యలో సెంటర్ తిరిగేది ఉంటుంది. ఇక్కడ అయితే డోర్ కర్టన్
రేపిస్తాం.
సార్, దాంట్లో ఒక రూమ్ క్యాజువల్గా ఏర్పాటు చేసుకున్నాం.
చేసేస్తే
యాదండి మాకు రూమ్ సరిపోదు సార్.
సార్ ల్యాబ్ ఉన్నాయి కదా, మేమేమంటున్నాం అంటే ఇక్కడ ఏం జరుగుతుందో మీకే బాగా తెలుస్తుంది కాబట్టి ప్రత్యామ్నాయం ఏమైనా ఉంటే నువ్వు అన్నతో చెప్తే అన్న దాన్ని
చూద్దాం బా, మీరు కూడా అవును అవునవును అవును.
అన్నా ప్రస్తుతానికి ఇప్పుడు
యాక్చువల్గా ఈ బిల్డింగ్ కింది ఫ్లోర్ అంతా ట్రామా సెంటర్గా మార్చాలనేది ప్రపోజల్.
సార్, ఇప్పుడు ప్రస్తుతానికి ఇబ్బంది లేకోకుండా
చేస్తాం
కటన్స్
కాటన్ సిస్టంలో పెట్టేస్తాను
మెయిన్ కర్టన్స్ సైడ్ రీప్
కాట్.
సార్. కాటన్ సిస్టమ్ పెట్టేసి ఇక్కడ రెండు కాటన్లు సార్, సింగల్ సింగల్ మంచాలు రెండు.
సరే సార్ సార్
ఇప్పుడు
సార్ సార్
రెండు
ఇదైనా యూజ్ అవుతుంది.
ఓకే సార్.
సార్ ఇది ఎక్స్రే రూము నామమాత్రానికి ఉంది, వర్క్ చేయడం లేదు.
లేదు, పనిచేస్తాను సార్. మీరు వచ్చిన తర్వాత
నేనే చాలా సార్లు లేదు లేదు సార్, నేనే చాలా సార్లు ఉపయోగపడదని చేయించాను గతంలో.
ఏం
కానీ
అట్లాగా సార్, ఇంతకుముందు చేసిండొచ్చు.
ప్రాబ్లం ఏంటి సార్?
నేను వచ్చిన తర్వాత ఇప్పుడు వర్క్ చేస్తాను సార్.
ఇప్పుడైతే ప్రజెంట్ పనిచేయడం లేదు సార్. లేదు సార్,
రేడియోగ్రాఫ్ నేను లేదంటే నేనేం చెప్తాను.
రేడియాలజిస్ట్ ఉన్నారా?
ఉండు ఉండు. రేడియాలజిస్ట్ చనిపోయాడు. కొనకొండ నుంచి వారంలో 2 రోజులు వస్తాడు మనకి.
ఎవరన్నా మనకి రెగ్యులర్గా
భాష చనిపోయాడు మొన్ననే, 3 నెలల క్రితం చనిపోయాడు.
దానికి
సార్, అదేమో ఫిల్ చేయాలంటే మీ ద్వారా ఒక లెటర్
పోస్ట్ ఫిల్ చేయలేదు. చెప్తాను.
రేడియాలజిస్ట్
ఇస్తే
ఓకే ఓకే,
రాసుకో.
ఇప్పుడు ఇక్కడ ఏమేమి మనకి
సరే సార్.
సదుపాయాలు ఇంకా ఏమేమి కావాలో అడగండి సార్.
మనకు సీనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు, ఎక్స్రే అతను రేడియోగ్రాఫర్ పనిచేస్తాడు.
ఇప్పుడు మీకు సహకరిస్తాం కాబట్టి మీకు ఏం కావాలన్నా మీరు మాకు తెలిపితే అన్న
ఓకే సార్, లక్షణంగా లేదు సార్,
ప్రజలు ఇబ్బంది పడకుండా అన్న చేస్తాడు.
ద్వారా మనకి ఇబ్బంది లేకుండా మన హాస్పిటల్లో
డెఫినెట్గా ఎమర్జెన్సీ వాడే ఆర్చర్
ఎందుకంటే బెడ్ గిడ్డని సర్దిచ్చేసి
ఇక్కడ ఏమేమి అన్ని ఏంటి ఏంటి ఉన్నాయి అన్ని చూపిస్తాం.
అది ప్రాబ్లం. ఆ ప్రాబ్లం వచ్చి ఇప్పుడు కొద్దిగా
ఇందులో కూడా కడప డీల్ చేస్తాడా?
లేదు, అది ఆరోగ్యశ్రీ కింద వచ్చింది సార్.
దీనికి కూడా సబ్ కాంట్రాక్ట్ ఉందా?
సంబంధం ఉండదు. వాళ్ళు ఏ పక్క హాస్పిటల్స్ ఏమంటారు, వాళ్ళు ఇద్దరు ఉంటారు.
ఆరోగ్యశ్రీ కింద డెలివరీ కూడా 5,000 వాళ్ళకి కాన్పోయిన మూడో రోజు డిశ్చార్జ్ అయితే వాళ్ళకి
ఆరోగ్యశ్రీ కింద ఇద్దరు ఉంటారు. ఆరోగ్యశ్రీ కార్డు ఉండాలి సార్ ఖచ్చితంగా.
నేను కూడా
వాళ్ళు డిసైడ్ చేయాలి. బ్లాక్ అయితే సింటమ్స్ వచ్చినప్పుడు ఇక్కడ ఈసీజీ చూసేసి
అందరు పోద్దండి సార్. మనకి ఇక్కడ మెయింటెనెన్స్కి ఏం ఇక్కడ పెయింటింగ్ గింటింగ్ ఇవన్నీ ఏం రాలేదు ఇంకా.
మనం అది ఏపీహెచ్ఎంహెచ్ఆర్డీసీకే రాయాలి సార్. అది నేను వచ్చి 2.5 నెలలు అయింది సార్ ఇక్కడ వచ్చి.
కాదు సార్, గతంలో అంటే మిమ్మల్ని అనడమని కాదు, మీరు ఏమన్నా మీకు వసతులు లేవంటే మీరు కొద్దిగా అన్నకు చెప్తే అదే.
నే చాలా ఉన్నాయి చెప్తాం.
సార్ ఏమేమి ఉండవో ఒక లిస్ట్ తయారు చేసేసి మనకి
ఓకే సార్, సరే సార్. నేను అంటే లేను మా 6 నెలలు సార్ వేరే సార్ ఉంటే నేను ఇన్ఛార్జ్ ఉంటాను.
ఇప్పుడు ఆల్టరేషన్కి ఎక్కడ కంప్లైంట్ పెట్టాలో మనం అది ఒక లెటర్.
జూనియర్ అసిస్టెంట్, సీనియర్ assistant post vacant. ఒకటి డాక్టర్ పోస్టు, 4 పోస్టులు వేకెంట్.
నాకు
సార్ వచ్చిన తర్వాత
ఇచ్చేసి నాకేమి.
పైన.
షుగర్ పిల్స్ సార్ అంతే. ఏదైనా కావాల్సినప్పుడు లిక్విడ్ దాంట్లో కలిపేసి సర్టన్ క్వాంటిటీ వాళ్ళకు ఉంటుంది, మెజర్ చేసేసి ఆ లిక్విడ్ కలుపుతారు. ఆ లిక్విడ్ షేక్ చేస్తే మొత్తం పీల్చుకుంటారు. లిక్విడ్ కలుపుతారు దీంట్లోకి. ఏం కావాలనుకుంటే ఆ లిక్విడ్ కాదు, పెయిన్ కావాలంటే పెయిన్ సంబంధించిన లిక్విడ్, ఇంకా దేనికి కావాలంటే దానికి, షుగర్ కావాలంటే షుగర్ సంబంధించిన లిక్విడ్ కలిపి షేక్ చేసేస్తే అవి పీల్చుకుంటుంది ఆ లిక్విడ్ని. అవి పిల్స్గా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తారు సార్. ఇది కూడా మార్పిస్తాం సార్, టీవీ పెడతాము, దానికి కూడా కనెక్షన్ ఇస్తే వాళ్ళకి ఏదైనా మెయిన్ కంటిన్యూస్గా వస్తూ ఉంటుంది. నేనే మార్పిస్తాను సార్, పైన పెట్టేసింటే నేను ఇక్కడ కూర్చొని పెట్టే 10 మంది కూర్చుంటారు, చూస్తారు. ఆ బిల్డింగ్కి దాన్ని కూడా కనెక్షన్ చేయాలి సార్, చేస్తే అది కూడా ఉపయోగపడుతుంది. 10 బెడ్లు బాగా ఉపయోగపడుతుంది సార్. అది కూడా
అది రన్నింగ్లో ఉండే కదా సార్ ఇంతకుముందు?
రన్నింగ్ ఉన్న బ్లాక్ అయిపోయింది.
ఓకే.
ఆడ సెప్టిక్ అది పిట్ ఉంటుంది కదా, అక్కడ బ్లాక్ అయిపోయింది. మీరు
రండి, కొంచెం రండి, అద్దద్దాం.
చేసిన పని చేసింది. ఇది ఓపెన్ చేసి ఇక్కడ నుంచి అక్కడ నుంచి కనెక్షన్ అక్కడికి వెళ్ళాలి సార్. ఇస్తే ఇది 10 బెడ్లు ఉపయోగంలోకి వస్తుంది సార్. ఇది డైరీ షెడ్ సార్ ఇది.
సార్ ఇప్పుడు దీన్ని మనం ఇప్పుడు కొత్తగా ఇట్లే చేసుకోవచ్చు కనెక్షన్
సార్ చేసుకోవచ్చు సార్, ఇక్కడ నుంచి చేసుకోవచ్చు సార్. అది కొత్తది చేసుకోవచ్చు, చేసుకోవచ్చు సార్.
పాతది అవసరం అనుకోకుండా కొత్తది చేసుకుంటే ఈ పాతది అంతా గుణిసిపోయింటుంది.
పాయింట్ అదంతా కంప్లీట్గా కొత్తది ఒక పిట్టు కట్టుకొని ఇక్కడ నుంచి అక్కడికి కనెక్ట్ చేస్తే సరిపోతుంది సార్.
కొత్తది చేసుకుంటే సరిపోతుంది. పెట్టి కట్టేసి ఈ మూడు తెచ్చి ఒక పెట్టిలోకి పెట్టేసి ఒకటి సింగల్ వేసుకుని పోతే అయిపోతుంది, సరిపోతుంది.
పది వేసి చేస్తే సరిపోతుంది సార్. వేసేసేది సార్. అవును సార్, వేసి సరిపోతుంది సార్. అక్కడికి బాగుంటుంది. ఇది కూడా వాడకలేక వస్తుంది సార్.
అన్నా అన్నా లక్ష్మణ
ఆ వాళ్ళకి కానీ ఇక్కడ కానీ ఒకటి ఉంది, దాంట్లోకి వెళ్ళి తీసుకు అన్ని పనికి
ఇవన్నీ పని జరుగుతుంది.
సార్ ఇట్లా పోయి ఇట్లా ఇట్లా పోయి ఇట్లా పోయి కన్నా దీనికే
వస్తాయి.
ఇది ఏం రూమ్ సార్ ఇది?
పోయినామంటే మధ్యలో
స్ట్రైట్ అవునండి
సార్ ఇది ఏం రూమ్ అంటారు దీన్ని?
డిస్టర్బ్ కాదు.
ఇది షెడ్ అంట, డైరీ షెడ్.
వాంతులు విరేచనాలు.
అది యాక్చువల్గా చెయ్యాలా, ఇది అది చేసిన తర్వాత ఇది చేస్తా ఉన్నాడు. ఆ లోపల ఎలక్షన్లు వచ్చినా వెళ్ళిపోయినా విపరీతంగా ఉన్నాయి సార్.
ఇప్పుడు సీజన్ వ్యాధులు వస్తాయి సార్. ఇప్పుడు సీజన్ వ్యాధులు స్టార్ట్ అయితే
ఇప్పుడు వస్తున్నాయి కేసులు. ఇంటర్నల్ రోడ్డు కూడా శాంక్షన్ అయినాయి కానీ బిల్లు పడలేదని చేయలే వాళ్ళు.
అదే శాంక్షన్ అయిందా?
అది కూడా యాక్చువల్గా శాంక్షన్ అయింది, ఆ బిల్డింగ్లోనే శాంక్షన్ అయింది. కానీ ఆ బిల్డింగ్ బడ్జెట్ కాక అయిపోయిందని చెప్పి మళ్ళీ సపరేట్గా శాంక్షన్ చేసినారు.
అదేంటి సార్ అది?
అది ఆక్సిజన్ ప్లాంట్ సార్, అది PSA plant, oxygen plant.
oxygen plant కదా. అప్పుడు కరోనా టైంలో అది పెట్టిన
అది కరోనా వచ్చిన టైంలో స్టాప్ చేసినారు సార్. రన్నింగ్లో ఉంది సార్ ఇప్పుడు అది.
సార్ మీకు ఇదంతా మెయింటెనెన్స్, క్లీనింగ్ మెయింటెనెన్స్ ఉంది కదా సార్.
అక్కడికి బెడ్స్ ఇది మనం చేయకూడదు.
మీరు చేయకూడదు స్టాఫ్, మనం కంప్లైంట్ రైజ్ చేద్దాం సార్.
మన ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత అవునవును HVS budget రిలీజ్ కదా
sir కొన్ని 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 ఇప్పుడు కొన్ని కొన్ని ఇప్పుడు ఎవరో చైర్మన్ ఎవరు కొన్ని కొన్ని ఉంటే వాళ్ళు స్వచ్ఛందంగా చేసేవాళ్ళు కొంతమంది కొన్ని కొన్ని చేపి
ఎందుకంటే హాస్పిటల్ అంటేనే నీట్గా ఉండాలి సార్.
చేస్తారు చేస్తారు.
హాస్పిటల్ నీట్గా ఉండాలి.
ఇంత నీట్గా ఉంది
చుట్టే బాగాలేదు.
కొత్త బిల్డింగ్ సార్
ఇవన్నీ కొత్త బిల్డింగ్స్ అన్నా, ఇవన్నీ కొత్త బిల్డింగ్స్. ఇది యాక్చువల్గా లేడీస్కి ఈడ ఉండింది.
ఆటికి వాళ్ళని పెట్టి ఇలా మగవాళ్ళని పెట్టాను సార్.
డాక్టర్ గారు అట్లా పొమ్మను.
సరే సార్.
ఎవరు? నిన్న ఇక్కడ ఉన్నావు, వచ్చిపోతున్నావా?
ఇంజక్షన్స్ ఇచ్చుకొని ఈరోజు అడ్మిట్ అయినాను సార్.
అడ్మిట్ అయినా
ఈ రోజు నుంచి అడ్మిట్లో పెట్టాను.
ఏం చెప్పు సార్?
ప్లేస్ దండిగా సార్. ఏ హాస్పిటల్ లేదు సార్ అది. దీనికిందంతా 100 పడకల ఆసుపత్రి మెయింటైన్ చేస్తారు బ్రహ్మాండం.
ప్లేస్ దండిగున్నా ఓ ప్లానింగ్ లేకుండా బిల్డింగ్లు కట్టినారు.
చేశారు సార్, ఎక్కడంటే అక్కడ కట్టాను సార్, ఎక్కడ పడితే అక్కడ కట్టినారు. దాంతో ఇబ్బంది అవుతుంది సార్. చేస్తేనే బాగుంటుంది, ఎర్రమట్టి చేస్తే బాగుంటుంది సార్. సరిపోదు,
ఫస్ట్ ఇదంతా బయటకు పోవాలి.
చేసేయచ్చు. అది కొత్తది వచ్చిందంటే ఇది డిమాండ్ చేయడమే.
అలా కడితే తగ్గుతాయి నా వాస్తు ప్రకారం. ఆడ పడితే కొంచెం తక్కువ చచ్చిపోతారు.
చెకప్ చేసుకుంటారు. ఒక 4 months back modelling చేశాను. ఆపరేషన్ థియేటర్ కూడా ఇట్లే ఉండదు సార్, యాక్చువల్ రూమ్ ప్రకారం అట్లే ఉంటుంది.
కదా.
రన్నింగే కదా.
రన్నింగ్ వార్డు ఇక్కడ ఉంది సార్, ఇంకో వార్డు
క్లోజ్ చేసినాను కదా.
లోపలికి ఎవరు పంపేది అంటే బాలికలు ఉంటారు, ఇన్స్పెక్షన్ ఉంటుంది జాయింట్.
ఇట్లా పెట్టుకోవాలా టించర్ అని, అదే టించర్ వేసింటే అట్లా అయింది. అట్లా పెట్టుకోవాలా చీర కటింగ్ చేసిందే అదే టించర్ కలర్ అది. సరే సరే, కాళ్ళు ఎత్తి పెట్టుకొని పడుకో, అట్లా పెట్టుకోకూడదు.
మెయిన్ మిడి వేస్ట్ బయటికి పోకూడదు చూడండి సార్. మిడి
రక్తం పెరగడాన్ని 4 ఇంజక్షన్లు ఇస్తే 1 గ్రామ్ పెరుగుతుంది. ఆ రకంగా ఎన్ని గ్రాములు అవసరం ఉంటే నేను ఇంజక్షన్ రాసింటాం, వచ్చి పెట్టించుకొని పోతా ఉంటాం.
స్వీపర్ కాలనీ అని ఉంటుంది
సార్ 6 months అవుతుంది సార్, శాలరీ రాలేదు సార్. ఇదిగో రేపు అదిగో రేపు అంటున్నాం సార్.
మీకు కాంట్రాక్టర్ ఎవరు ఇప్పుడు చేస్తున్నారు?
మాకే కడప సార్.
కడపతనే కదా, దానికి సప్లై ఎవరు
కడప
కడపతనే సార్.
చేస్తున్నారు? మీకు కడపతను డైరెక్ట్ ఇస్తాడా లేదా అతని కింద ఎవరైనా చేస్తారా?
లేదు, ఇక్కడ వీళ్ళు కదా చల్ల వాళ్ళు.
ఇక్కడ చల్లా వాళ్ళు ఇస్తున్నారు సార్.
అదే చెప్పు, ఎందుకంటే చెల్లవాళ్ళు చేస్తున్నారు.
చల్లా వాళ్ళు సార్, చల్లా వాళ్ళు ఇస్తున్నారు సార్. అసలు లేదు సార్.
శాలరీలు మాట్లాడదాంలేమ్మా, ఇంకొక 6 నెలలు చేంజ్ అయిపోతుందిలే.
మొత్తం చేంజ్ అయిపోతుంది అమ్మ, అంతా చేంజ్ అయిపోతుంది. ఇంతకు ముందు వేరే, ఇప్పటి నుంచి వేరే అవుతుంది.
మా చిన్న అనుకోకుండా.
ఎక్కడ?
డిగ్రీ చేద్దామా పాప? బీటెక్ చేసింది.
మన వాళ్ళు ఎవరైనా స్పాన్సర్లు ఉంటే పెడదాం సార్.
లోపల వచ్చి రికార్డు రాసుకున్నప్పుడు ఇళ్ళ కాడ సంతకాలు తీసుకొస్తున్నారు. ఈ విధంగా వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. తద్వారా ప్రజెంట్గా అన్నగారు వచ్చారు. ఈ సందర్భంగా మొట్టమొదటగా చూసే అభివృద్ధి అనేది మొత్తం ఎత్తిపోయింది సీన్. ఈ సందర్భంగా తమరు ఏం చేయదలుచుకున్నారు, ఎలా చేయదలుచుకున్నారు, అభివృద్ధి పథంలో ఎలా నడిపించగలరు? మరి మూడు.
ఈరోజు మన గుత్తి పట్టణంలోనే మన గవర్నమెంట్ హాస్పిటల్ని మన మండలంలో ఉన్న నాయకులతో పాటు ఇక్కడున్న డాక్టర్తో సహా ప్రతి ఒక్కరూ హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ సమస్యలు చూస్తుంటే హాస్పిటల్లో అన్నీ బాగుండవు, కానీ ఇక్కడ వసతులు మాత్రము చాలా అధ్వానంగా ఉన్నాయి. ఎక్కడిదెక్కడే గలీజు, అన్ని రకరకాలుగా ఇక్కడ వచ్చి కూర్చోవాలన్నా భయపడేంత భయాందోళనకు గురయ్యే విధంగా ఇక్కడ ఉన్నదంతా. కానీ ఇంతకు ముందు ఏం జరిగిందో మాకు తెలియదు. కానీ మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత జయరామన్న ఇక్కడ ఎమ్మెల్యేగా చేసుకున్నారు కాబట్టి విద్య వైద్యానికి మొదటి ప్రాధాన్యతగా ఇక్కడ నీటి సమస్యకు ఈ మూడు మైన్ కాబట్టి ఇక్కడ గుత్తిపట్టణంలో అదేవిధంగా వాటర్ సమస్యను ఒక దిక్కు పరిష్కరిస్తూ, అదేవిధంగా ఇక్కడున్న హాస్పిటల్లో ఇక్కడ ఉన్న మన అందరికీ ఇది ఒక పెద్ద హాస్పిటల్ కాబట్టి ఇక్కడ అన్ని వసతులు ఉండే విధంగా జయరామన్న దృష్టికి తీసుకొని పోయి, అదేవిధంగా కొన్ని కొన్ని మనము గవర్నమెంట్ కోసం ఎదురు చూడుకోకుండా మనలో కూడా కొంతమంది కొన్ని స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ మట్టి దోలడం అయితేనేముంది, ఇక్కడ క్లీన్ చేసేదానికి కూడా నా ఫ్రెండ్స్ అంతా ముందుకు వచ్చినారు కాబట్టి వాళ్ళతో కూడా కొన్ని పనులు మంచి పనులు చేపించి ఇక్కడ చెట్ల కింద కూర్చునేదానికి ఒక బెంచీలు ఏర్పాటు చేసి, అదేవిధంగా ఏ ఒక్కరు కూడా ఇబ్బంది లేకోకుండా ఇక్కడ గుత్తి పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్ అంటే జయరామన్న ఎమ్మెల్యే అయిన తర్వాత ఎలా ఉంది అనేది చెప్పుకునే విధంగా తీర్చిదిద్దుతామని ఈరోజు మీకు అందరికీ తెలియజేస్తున్నాను నేను.
గతంలో ట్రామా సెంటర్ అనేటువంటిది మంజూరైంది. మంజూరైతే అప్పుడు కొంతమంది డాక్టర్లు సిబ్బందిని ఏర్పాటు చేశారు. కాలక్రమేణా సెంటర్ తీసేశారు. తీసిన తర్వాత ఇతని ప్రజెంట్గా ఉండాల్సినటువంటి వైద్యుల్లో సంఖ్య చాలా తక్కువైపోయింది, సిబ్బంది సంఖ్య చాలా తక్కువైపోయింది. లోకల్ స్టార్టింగ్ ఉండేటువంటి క్వార్టర్స్ నిరుపయోగం అయిపోయినాయి, సిబ్బందికి క్వార్టర్స్ లేవు. ఈ విధంగా ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా కలుగుతుంది. తర్వాత ఏ చిన్న విషయానికి బ్లడ్ బ్యాంక్ ఉన్నా కానీ స్టోరేజ్ లేదు. ఏ చిన్న యాక్సిడెంట్ జరిగినా అలాంటప్పుడు రిఫర్ చేస్తున్నారు. ప్రతి వారం వారం గురువారం శుక్రవారం నాడు గర్భిణీ స్త్రీలకు చికిత్స చేస్తున్నా అందులో మాత్రం ఈ 9 నెలలు వచ్చే లోపల ఆశా వర్కర్లు అయితేనే ఇతర సిబ్బంది ఏఎన్ఎంలే కానీ చర్య తీసుకోలేకపోవడం వల్ల ప్రతి ఒక్కరూ ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళిపోతున్నారు. తద్వారా చికిత్స మనం ఇక్కడ ఇస్తున్నాము, ప్రైవేట్ ఆసుపత్రులకు వాళ్ళు ఆపరేషన్లకు వెళ్ళిపోతున్నారు. ఈ విషయంలో కూడా తమరు ఏ విధంగా చర్యలు తీసుకోవడానికి కోరుతున్నారు?
ఇంతవరకు ఏం జరిగిందో కానీ అది ఇప్పటి నుంచి ప్రతి ఒక్క విషయం పైన డాక్టర్ గారిని ఇక్కడున్న ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా ఏమి చేయాలా ఏమి లేదని ఒక నిర్ణయానికి వచ్చి ఇటువంటివి ఇంతకుముందు జరిగిన విధంగా ఇక్కడ జరుపుకోకుండా ఇక్కడ ఇంకా స్టాఫ్ కూడా తక్కువ ఉన్నారు కాబట్టి సార్ చెప్పిన విధంగా ఆ స్టాఫ్ గురించి ఏమేమి స్టాఫ్ ఎక్కడెక్కడ తక్కువ ఉన్నారని చెప్పి ఒక లెటర్ మాకు ఇచ్చేసి జయరామన్న ద్వారా ఫుల్గా ఫిల్అప్ చేపించి ఏ సమస్య లేకోకుండా సామాన్య వ్యక్తులు వచ్చి, సామాన్య వ్యక్తులే కాదు మనలాంటి ఎట్లాంటి వ్యక్తి కూడా గవర్నమెంట్ హాస్పిటల్ వైపు తిరిగి చూసే విధంగా తీర్చిదిద్దుతామని ఈరోజు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను నేను. ఓకేనా? అభివృద్ధి చేసే విధంగా మనం చేస్తామండి. ఏం సార్, మా సహా సహకారాలు ఎప్పటికుంటాయి, మా సహా సహకారాలు ఉండవు అందరివి.
అంతే సార్, నేను కూడా చేస్తాను, నా వంతు సహకారం కూడా నేను కూడా చేస్తాను సార్, ఖచ్చితంగా చేస్తాను.
నేను పేర్లు చెప్పిన వాళ్ళు ఒకటే కాదన్నా, ప్రతి ఒక్కరు ముందుకు వస్తే ఇంకా సంతోషపడతా.
చెప్పండి.
ఏంటంటే మన హాస్పిటల్ ఇది, మన హాస్పిటల్ కాబట్టి మనం అందరం ముందుకు వచ్చి పనిచేస్తామండి.
ఇక్కడ ఇక్కడ కూడా చైర్లు వేసింది సార్, వీళ్ళే సార్, 4 వేసినారు సార్.
అదే
నేను నగినప్పుడు వేసినారు సార్. అది
అదేవిధంగా కృష్ణ గారిని ఇంతకుముందు వేసినాడంట. మనం ఇంకా ప్రతి ఒక్కరు ముందుకు వస్తే మనం కూడా ఒక్కొక్కరు ఒక విధంగా ఒక చీర తెచ్చుకొని ఆ చీరకు పేరు వేసుకుంటే మనకని గుర్తింపు ఉంటుంది ఇక్కడ.
మారుస్తాం,
అందరూ బాగా అందరూ ఒకరికొకరు తోడుండి చేసుకుందామండి.
అంతా మారుస్తాం మేము సార్, నేను కూడా సహాయం చేస్తాను.
మీరు ఏం చేస్తారో ఏం లేదు, మీరు జేసీబీ పెట్టి టాటర్లు పెట్టేసి బయట బయట
సార్ కూడా కొంచెం బాగా ఇంట్రెస్ట్
జేసీబీ ఇది క్లీనింగ్ ఆ
అన్న
పెట్టానా.
డ్రైనేజ్ అయిపోతుంది సార్.
పక్కనే గుంతలు ఉన్నాయి, గుంతల్లో పడేసుకుంటే పడ ఇక్కడ మార్కెట్ దగ్గర గుంతలు ఉన్నాయి.
ఏలేనా కాదు, తగ్గులకి
అది లాస్ట్ వద్దులేండి సార్, ఇటు
ఇది బయోమెడికల్
లాస్ట్ కాదు,
పక్క చేసుకోవచ్చు, ఇటు పక్క, ఇటు పక్క చేసుకోవచ్చు,
తీసేసారు.
ఈ రాళ్ళు ఇవన్నీ ఉండేవి, అది బయటికి పోలేదు.
ఇటు పక్క చేసుకోవచ్చు, అది వేసుకోవచ్చు, బాగుంటుంది సార్ అది.
తగ్గులకి అదే చేసి, తగ్గులకి అదే చేసి అట్లే పైన గరుసు తోలిస్తే అయిపోతుంది. బయటికి కూడా పోకుండా అట్లే అవసరం.
కర తోలిస్తే అయిపోతుంది.
అట్లే లెవెల్ చేయొచ్చు, హైట్ అవుతుంది.
చూసుకొని లెవెల్ చేసుకొని డోజింగ్ కొట్టించి చేస్తాం.
డోజింగ్ కొట్టించి లెవెల్ చేసేసి తర్వాత పైన కొద్దిగా గరుసు తోలిస్తే
అన్న కాదు, అక్కడ చెత్త అదంతా ఉంది అది
ఇది తీసేయాలి సార్, ఇది ఇటు పక్క
అది ఎత్తిపోతుంది, అది పోతుంది.
తీసేయాలన్నా,
బాగా
కాంపౌండ్ అంతా క్లియర్ అయిందా సార్?
తీసేయాల.
కాంపౌండ్ అంతా, ఆ కాంపౌండ్ అయిపోతే అది వీళ్ళు తీసిన మట్టి తీపించారు సార్.
ఇంకోటి పెండింగ్ ఉంది. ఓపెన్ తీసేద్దాం అంతే.
అది
గేట్స్ కాలేజీలో ఇది ఇద్దరు ఇస్తున్నారు సార్, అక్కడ ఒక ట్యాంక్ ఇక్కడ ఒక ట్యాంక్ పెట్టేసి
రైట్ నా మోసన్నా. అదే విధంగా ప్రతి ఒక్కరు మన వాళ్ళు ముందుకు వస్తే దీన్ని చేసుకునేది ఈజీ.
సుందరంగా చేసుకోవచ్చు హాస్పిటల్.
రైట్.
మార్చచ్చు, బాగా మార్చచ్చు.
ఇంకేం సార్,
ఏం లేదు సార్, మీ సహకారం ఉంటే మారుస్తానే సార్. నేను వచ్చి 2.5 నెలలు అయింది, పర్మనెంట్గా వచ్చా.
దానికే కదా ఇప్పుడు
ఇంతకుముందుకు 6 నెలలు ఇన్ఛార్జ్గా
సార్ మా
సార్ ఏం భయపడుతుంది,
పనిచేశాను.
సహకారం ఉంటుంది, మీ సపోర్ట్ కూడా మేము కోరుతున్నాం సార్.
నారాయణ సైన్ దండిగుంది.
సార్ ఈ సైన్యం ఉంది ఇప్పుడు.
లేదు
ఇంతకు ముందు మాదిరి సన్నది వాళ్ళకున్నట్టు కాదు, మాది ఎట్లా పెద్ద కుటుంబం, మంచిగా చేసినామంటే మీ హాస్పిటల్ ఇప్పుడే ఒక అర్ధ గంట టైం మిస్ అయినా బాగా క్లీన్ చేసి పెడతారు.
నా అవునా నా ఈయన సార్ వచ్చినాకే కొంచెం ఇప్పుడు
అట్లా ఉన్నారంతా.
ఇంప్రూవ్ చేస్తాం సార్.
నా.
Hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.